దేశం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీలో చేరి సభ్యత్వం తీసుకోవాలని బీజేపీ నాయకులు చెన్నమనేని వికాస్ రావు కోరారు. రుద్రంగి మండల కేంద్రంలో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా వికాస్ రావు మాట్లాడుతూ దేశం, ధర్మం ఫస్ట్, నెక్స్ట్ పార్టీ, ఇదే బీజేపీ పార్టీ సిద్ధాంతమని, ఇతర పార్టీలు సొంత లాభం కోసం పనిచేస్తే బీజేపీ పార్టీ మాత్రం దేశం కోసం పనిచేస్తుందని అన్నారు. ప్రధాని మోదీ అంటే 3D అని, బీజేపీతోనే దేశ భద్రత, సమగ్రత, అభివృద్ధి సాధ్యమని, దేశాన్ని విశ్వగురువుగా మార్చే శక్తి మోదీకే ఉందని, నవభారత నిర్మాణానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడ వెంకటేష్, అల్లాడి రమేష్, మండల అధ్యక్షుడు అల్లూరి అశోక్ రెడ్డి, పడాల గణేష్, బోయిని రాజు, అక్కినేపల్లి నరసింహారావు, మొగళ్ల శ్రీహరి, గడ్డం గణేష్, నేవూరి కిషన్ తదితరులు పాల్గొన్నారు.
సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ వికాస్ రావు సార్ గారి నాయకత్వం, డాక్టర్ వికాస్ గారి నాయకత్వం.
ఈరోజు రుద్రంగిలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగింది. మరి భారీ ఎత్తున బీజేపీలో చేరాలని మేము ప్రచారం చేస్తున్నాము. ఎందుకంటే బీజేపీతోనే దేశ భద్రత, సమగ్రత సాధ్యం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమే nation first, party next, self last. ఏ రాజకీయ పార్టీకి ఈ సిద్ధాంతం లేదు. మరి గొప్పగా మన పిల్లల భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం అందరూ బీజేపీలో మరి చేరి దేశ సైనికులుగా కావాలని ఈ సందర్భంగా నేను అందరికీ కోరుతున్నాను. మనందరం కలిసి మరి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశాన్ని విశ్వగురు తిరిగి మళ్ళీ చేయాలని మనందరం దృఢ సంకల్పంతో ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మరి మోడీ అంటే సామాన్యుడు కాదు, మోడీ అంటేనే 3D. Modi నమూనా, నరేంద్ర మోడీ గారి మోడల్ 3D model. మరి 3D అంటేనే దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈ మూడింటి కోసం భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి. నవభారత నిర్మాణానికి మనందరం నాంది పలుకుదామని సందర్భంగా కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.